చూడు ఒకసారి, ఏడో వచనం ఎనిమిదో వచనం అనుకుంటాను, చూడు ఒకసారి. తొంభైవ కీర్తన
పదో వచనం.
పది చదువు.
మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును.
అది మా ఆయుష్కాలము డెబ్భై. ఇక్కడ పేతురుతో ఏం చెబుతున్నాడో తెలుసా యేసయ్య? అయ్యా నా ఎడల తప్పిదం చేసిన వాడిని నేను ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు సార్లు అంటే డెబ్బై ఏళ్ల మారుల మట్టుకు. అంటే ఒరే నీ బతుకాలం నువ్వు క్షమించాల్సిందేరా అంటున్నాడు. స్తోత్రం చెప్పు, ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పు. అట్లెట్లా కుదురుతుంది ప్రభా? చిరాకు రాదా? కోపం రాదా? ఒకసారి కదా ఒకసారి అయినా మండిద్దిగా ప్రభా అంటే, మరి నీకు మండితే మరి నీ విషయంలో నాకు కూడా మండిద్ది అంటాడు ఆయన. అర్థమైందా నేను చెప్పింది? అర్థం కాల? అర్థమైందా? అర్థమైంది చెప్పండి, మీరు చెప్పండి ఏం అర్థమైందో. ఇప్పుడు నువ్వు నీ ఎడల తప్పిదం చేసిన వాడినేమో తంతావా, మళ్ళీ నువ్వు చేసిన తప్పులన్నీ నా దగ్గరకు వచ్చి ప్రభా నన్ను క్షమించు అని బిక్కమొఖం వేసుకొని అడిగితే నేను క్షమించాలా? నేను ఒప్పుకోను. నువ్వు తంతే నేను కూడా తంతా, నేను నువ్వు వదిలే నేను వదిలేస్తా. ఈ మాట ఒక చోట కాదు, అనేక చోట్ల రాయించాడు యేసయ్య. మత్తయి సువార్త ఆరో అధ్యాయములో పరలోకమందున్న మా తండ్రి అని ప్రభువు నేర్పిన ప్రార్థనలో, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును అన్నాడు. అక్కడ అంటాడు, అచ్చంగా ప్రార్థనలోనే మెన్షన్ చేశాడు, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరునుగాక, మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము, మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారము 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 అంటే అర్థమేంటి తెలుసా? మేము క్షమిస్తే నువ్వు క్షమించు, లేకపోతే తను నాయన అని మన చేత చెప్పించాడు ఆయన. అంటే మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. రేపు పరలోక ప్రార్థన చేయరా అంటాడు. రేపు పరలోక ప్రార్థన చేస్తావు నువ్వు, మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం నీవు మా రుణములను క్షమించు. ఆ ప్రకారం అన్నావుగా, చూద్దాం ఎంతమందిని క్షమించావు, ఎంతమందిని క్షమించలా, ఎన్ని క్షమించావు, ఎన్ని క్షమించలా. నువ్వు క్షమించినవన్నిటికి నేను కూడా నిన్ను క్షమించను రా, నువ్వు క్షమించిన వాటన్నిటికీ నేను కూడా నిన్ను క్షమిస్తాను. అదేంటి ప్రభా నేను క్షమించిన నువ్వు అంతే మరి చెప్పాగా నేను, నువ్వు క్షమిస్తే నేను క్షమిస్తాను, నువ్వు వదిలేస్తే నేను వదిలేస్తాను, నువ్వు పట్టుకుంటే నేను పట్టుకుంటా. మరి కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ రాజసంగా తిరుగుతున్నారు, మళ్ళీ వాళ్ళని క్షమించి వదిలేటువంటి ఎట్లా అన్నా మరి ఇబ్బంది అయిపోయింది కదా అని ధర్మ సందేహం రావచ్చు కొంతమందికి. ఇక్కడ ఏమన్నాడంటే, ఇక్కడ ఒక విషయం చెప్పాడు. దేవుడు చెప్పే మాటలు ఎప్పుడు బ్యాలెన్స్గా ఉంటాయి. నేను మాట్లాడే మాటలు కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. అవతలోడు అపార్థం చేసుకుంటే వాడి కర్మ. లెక్క సరిగానే మాట్లాడతా ఏ మాట మాట్లాడినా. దేవుడు మాట్లాడే స్టేట్మెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
నీ వైపు తిరిగి, ఇదిగో నేను నీ ఎడల తప్పు చేశాను, మారు మనసు పొంది తిని నన్ను క్షమించమని అడిగిన ఎడల క్షమించమన్నాడు. అది ఇక్కడ వాడు క్షమించమని అడగకుండా వెర్రవీగి తిరుగుతున్నాడు అనుకో, నీ కేసు లేదు. ప్రభా వాడు అడగలేదుగా, అడిగితే క్షమిస్తాను ఆయన, కానీ నేను నిన్ను అడుగుతున్నాగా నన్ను క్షమించు. ఇప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు కదా, దేవునికి స్తోత్రం కలుగునుగా. పెద్దగా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అర్థమైందా మీకు? వాడు క్షమించమని అడగలేదు నాయన, ఆమె క్షమించమని అడగలేదు. తప్పు చేసింది, నాకు అన్యాయం చేసింది, నాకు అన్యాయం చేశాడు, కానీ అడగలేదు. మరి ఏం చేయాలి నేను? అడగకపోయినా నువ్వు క్షమించావు అనుకో, ఇంకా గొప్ప విషయం అది. చాలా పెద్ద మనసు తల్లి నీది, చాలా పెద్ద మనసు నాయన. వాడు అడగకపోయినా క్షమించి వదిలేసావు, గ్రేట్ అని దేవుడు మెచ్చుకుంటాడు. అయితే వాడు క్షమా క్షమాపణ అడక్కపోతే నీకు సమస్య లేదు, కానీ వాడు అడిగినప్పుడు నువ్వు క్షమించకపోతే, సారీ చెప్పినాక మళ్ళా నువ్వు కేసు రాస్తే అది లెక్కలోకి వచ్చింది. తేడా పడ్డాను, ఇంకోసారి ఇలా జరగదు, దయచేసి నన్ను క్షమించు అన్నప్పుడు వదిలేయాలి. ఖచ్చితంగా చెప్తున్నా, ఇది స్పష్టంగా చెప్తున్నా. అది మారు మనసు, అనుదిన మారు మనసు. ఇతరులు మన ఎడల చేసిన తప్పిదాల విషయములో ఒక రోజుకు ఏడు సార్లు ఒకడు నీ ఎడల తప్పిదం చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి అయ్యా ఈ అనుకోకుండా తేడా పడ్డానని మొదటిసారి అన్నాడు, సరే ఇంకోసారి చేయవాకు అని నువ్వు వదిలేసావు. మళ్ళా తేడా పడ్డాడు, అయ్యా తేడా అనుకోకుండా జరిగిపోయింది, అరే పొద్దున్న చేసావు మళ్ళీ ఇప్పుడు కూడా చేసావు, అనుకోకుండా జరిగిపోయింది, సారీ పో, సరే పో. మళ్ళీ మూడోసారి చేశాడు, అయ్యో మళ్ళీ అనుకోకుండా జరిగిపోయింది, తేడా పడ్డాను. ఎన్నిసార్లు తేడా పడతావురా?